నెల్లూరు నగరంలోని కుక్కలగుంట సమీపంలో స్వామి అయ్యప్ప భక్తి బృందంచే అంగరంగ వైభవంగా అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా శ్రీరాముని చిత్రపటానికి పూజలు, అభిషేకాలు నిర్వహించి బాణాసంచా కాల్చి భక్తులకు తీర్థ ప్రసాదాలను మూడు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని భారీగా ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. రామనామముతో నెల్లూరు నగరమంతా కూడా మారుమోగిపోయినది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్త బృందం మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్యామ్ సుందరు, ఉమాపతి, మురళి అన్న, ముని, చంద్రశేఖరు, నరేంద్ర, నాగ, దిలీపు, భార్గవు, శివ, మదను, ఇంకా చాలామంది ఉన్నారు. మేమందరం కలిసి శ్రీ అయోధ్య బాలరాముడి బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భముగా స్వామివారి చిత్రపటం పెట్టి స్వామివారి విగ్రహ ప్రతిష్టాన విగ్రహ ప్రతిష్టాన సమయంలో స్వామివారికి పూజా కార్యక్రమం చేపట్టాము. తదుపరి మూడు వందల మందికి అన్నదానము, బాణా సంచారం చే చేశాము. సాయంత్రం పూట కూడా అన్నప్రసాదము, తీర్థప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం కూడా బాణా సంచారం జరుగుతుంది. కార్యక్రమం మూలం ఏమనగా అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మన హిందువులు అందరం కలిసి కలిసికట్టుగా ఉన్నాము అని ప్రపంచానికి చాటి చెప్పాలని ఉద్దేశంతో శ్రీ బాలరామయ్య అనుగ్రహం కృపాకటాక్షములు అందరికీ వారి వారి కుటుంబ సభ్యులకి కలగాలని, ప్రపంచమంతా శోభిక్షమానంగా దైవికంగా ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీ అయోధ్య శ్రీరాముని వేడుకుంటూ సెలవు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య రామ మందిరం నిర్మాణం కార్యక్రమం సందర్భంలో భాగంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి నెల్లూరు కోటమిట్టలోని మహాలక్ష్మి గుడి కాడ అందరం దీప దీపోత్సవం జరగడం తల తలిచాము. అందరం దీపోత్సవం చేయాలని నిర్ణయించుకున్నాము. దీపోత్సవం తర్వాత తదుపరి తీర్థప్రసాదములు, తరు తదుపరి బాణాసంచారం చేయాలని నిర్ణయించుకున్నాము. నెల్లూరు పుర ప్రజలందరూ తప్పక విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం కృపా కటాక్షములు అందరికీ కలగాలని, ప్రపంచమంతా సుఖ సంతోషంతో చల్లగా ఉండాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్య రామ మందిర రామ మందిర నిర్మాణానికి కోటమిట్ట మేము అందరం టీం అందరం కలిసి శ్యామన్న, కొత్త ప్రసాద్ అన్న, కొంతమంది అందరూ కలిపి చేసాము.
రామ మందిర నిర్మాణం.
మూడు వందల మందికి అన్నదానం చేసాము. సాయంత్రం కూడా బాణా కార్యక్రమం ఉంది, ప్రసాదాల కార్యక్రమం ఉంది, అంతా కలిపి దీపోత్సవం.
దీపోత్సవం.